Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. బ్యాంక్ నుంచి పార్సిల్ వచ్చిందన్నారు, కట్ చేస్తే ఒక్క ఫోన్ కాల్తో సీన్ సితారైంది. నగరంలో సైబర్ నేరాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. కొత్త తరహా పందాతో అమాయకులను వలలో వేసుకుని కోట్ల రూపాయలను కొల్లగొడుతున్నారు సైబర్ నేరస్తులు. తాజాగా డ్రగ్స్ పార్సిల్ పేరుతో మీకు ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయని కేసు బుక్ అయిందంటూ బాధితులను భయభ్రాంతులకు గురిచేసి డబ్బులను దండుకుంటున్నారు. ఇటీవల సికింద్రాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఒక్క ఫోన్ కాల్తో 9,69,000 రూపాయలను పోగొట్టుకున్నాడు. దీంతో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. ఇటీవల కాలంలో ఓ వ్యక్తిని ఒక రూమ్లో బంధించి తనను ఎక్కడికి వెళ్ళనీయకుండా, తాను ఒకవేళ వెళ్తే తన కుటుంబ సభ్యులకు కూడా హాని కలుగుతుందని బెదిరించి ఏకంగా 30 లక్షల రూపాయలను దోచుకున్న ఘటన మరవక ముందే మరో బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. సికింద్రాబాద్కు చెందిన బాధితుడికి బ్యాంకాక్ నుంచి పార్సిల్ వచ్చిందని ఓ వ్యక్తి ఫోన్ చేశారు. మీపై ముంబై కస్టమ్స్ అధికారులు ఈ అంశంపై కేసు నమోదు చేశారని, సోదాలు చేసి మొత్తం కుటుంబాన్ని అరెస్ట్ చేస్తారని బెదిరించాడు. ఈ కేసు నుంచి తప్పించాలంటే పైసలు పంపించాలని కోరారు సైబర్ నేరస్తులు. దీంతో భయాందోళనకు గురైన బాధితుడు 9.69 లక్షల రూపాయలను బదిలీ చేశాడు. ఆ తర్వాత మోసపోయాన్ని గ్రహించి హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఈ విధంగా పార్సిల్స్ పేరిట ఫోన్లు వచ్చినా భయాందోళనకు గురి కాకుండా 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయాల్సిందిగా పోలీసులు సూచిస్తున్నారు. అపరిచితుల నుంచి కాల్స్ వచ్చిన తర్వాత డబ్బులు అడిగితే వేయకూడదని, అంతేకాకుండా కేసులు బుక్ చేశారని చెప్పినా భయపడొద్దని పోలీసులు తెలిపారు. ఈ మధ్య కాలంలో తరచూ ఈ కేసులు విపరీతంగా పెరిగిపోవడంతో బాధితులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.